శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, గ్రహ సంచారం వల్ల వాళ్ళకు ఏ విధమైన లాభం ఉంది, నష్టం ఉంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1 పాదం కలుపుకుంటే వీరు సింహరాశిలోకి వస్తారు. అయితే ఈనాటి గ్రహ సంచారం, ఈ మాసంలో ఉండే మనకు 9 గ్రహాల యొక్క సంచారం వల్ల ఈ సింహరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉన్నాయో తెలియజేస్తున్నాను. రవి చతుర్థ స్థానంలో ఉన్నాడు. రవి చతుర్థ స్థానం సంచారం వల్ల ఏం జరుగుతుందనంటే కుటుంబంలో కొంచెం ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. విద్యార్థులకు మానసికమైన ఇబ్బంది, ఉద్యోగుల పట్ల కూడా ఉద్యోగులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రాజకీయంలో ఉన్నవారికి వారు చెప్పుకోదగ్గ అధికారాలు ఏవి రావు. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంటుంది. ఇకపోతే కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు. కుజుడు పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ లోపిస్తుంది, జ్ఞానం లోపిస్తుంది, కోపం బాగా వస్తుంది, స్నేహబంధాన్ని విడగొట్టుకోవాలని అనిపిస్తూ ఉంటుంది, చిరాకు పడుతూ ఉంటారు. ఇకపోతే బుధుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ ఇంట బుధుడు కనుక సంచరించినప్పుడు గృహములో ఏదైనా ఆర్థిక లావాదేవీలు కొంతమేరకు సరిచేస్తూ ఉంటాడు. వ్యాపారస్తులకు ఇది అనుకూలమైన సమయము. వారి మాట సమాజంలో నెగ్గుతుంది. వారికి ఎంతో అంతో ఆర్థికంగా వెసులుబాటు కూడా ఉంటుంది. ముఖ్యంగా మనకున్న గ్రహాలలో గురుగ్రహము చాలా మంచిది. గురువు 11వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దానివల్ల మనకు చాలా లాభం ఉంది. ఆర్థికంగా మనం ఎంత వెనుకబడి ఉన్నాము పోయిన మాసంలో కానీ, గత 2-3 నెలల నుంచి కానీ, ఇప్పుడు ఆర్థికంగా బ్రహ్మాండంగా వెసులుబాటు వస్తుంది. దాంతోపాటు వివాహం గురించి చూస్తున్న సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి మంచి వివాహ బలం ఉంది. అమ్మాయికైనా అబ్బాయికైనా మీరు గతంలో చూసిన సంబంధాలు ఏమైనా కనుక ఉంటే ఒకసారి రివైజ్ చేసుకోండి. మీకు నచ్చిన అమ్మాయి ఉంటే రివైజ్ చేసుకోండి. వారు వద్దన్నా కానీ మరొక్క మారు ఫోన్ చేయండి. దానివల్ల మీకు లాభం జరిగే అవకాశం ఉంది. గురువు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థికంగా బ్రహ్మాండమైన వెసులుబాటు ఉంటుంది. మీ ఇంట్లో ఆనందదాయకంగా ఉంటుంది. మీ పిల్లలు మీరు చెప్పినట్టుగా వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మానసికమైన ప్రశాంతము, తర్వాత ఆర్థికంగా లాభదాయకంగా గురువు వల్ల మీకు శుభం జరుగుతూ ఉంటుంది. నూతనంగా గృహాలు నిర్మించాలనుకునే వారికి మంచి సదావకాశము. 11వ స్థానంలో గురువు ఉన్నప్పుడు మీరు అనుకున్న పనులను సకాలంలో నెరవేరుతాయి. ఇకపోతే శుక్రుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు చతుర్థ స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు విందులు వినోదాలు బ్రహ్మాండంగా ఉంటాయి. తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం ఉంది. దాంతోపాటు మీ ఇంట్లో ఏదో ఒక మంచి శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. ఇకపోతే సప్తమంలో శని ఉన్నాడు. సప్తమంలో శని సంచారం వల్ల ఏం జరుగుతుందనంటే మీరు ఏదైనా ఉమ్మడి వ్యాపారాలు కానీ, పొత్తుల వ్యవస్థ కానీ, లేదా భార్యాభర్తల మధ్య కానీ కొంచెము చిరుబురులాడలు ఉండే అవకాశం ఉంది. దాన్ని తగు జాగ్రత్తలలో ఉంటే హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా రాహు 6వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ 6వ స్థానంలో రాహు సంచరించినప్పుడు శత్రువుల నుండి మీకు ఏదైనా కష్టాలు ఉంటే అవి తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారికి వీసా లేక లేదా పాస్పోర్ట్లు రెడీ కాక ఆర్థిక ఇబ్బందులు అవన్నీ పడుతూ ఉన్న వారికి ఇది శుభవార్త అని చెప్పవచ్చును. 6వ ఇంట్ల రాహు ఉన్నప్పుడు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే జన్మంలో కేతువు, ఈ జన్మంలో కేతు కారణంగా కొంత మానసిక ప్రశాంతత లోపించవచ్చును. దానికి మీరు గణపతి ఆరాధన కనుక చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లేదా మీ ఇష్టదైవం ఏదైనా కానీ మీరు ఖచ్చితంగా ఒక 10 రోజులు 11 రోజులు మీరు పూజించండి, మీకు సత్ఫలితాలు వస్తాయి. మొత్తం మీద సింహరాశి వారికి మంచి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మరొక విషయం చెప్తున్నాను, ఈ సింహరాశి వారు ఎవరైతే మకా 4 పాదాల వారు ఉన్నారో వారికి జీవితం కేతు మహర్దశతో ప్రారంభమవుతూ ఉంటుంది. అంటే కేతు పుట్టగానే 7 సంవత్సరాలు ఉంటాడు, అటు తర్వాత 20 సంవత్సరాల వరకు శుక్రుడు ఉంటాడు, అటు తర్వాత రవి 6 సంవత్సరాలు ఉంటాడు, తర్వాత చంద్రుడు ఇప్పుడు 43 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి చంద్రమహాదశ నడుస్తుందని అర్థం. పుబ్బ 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో వీరు జన్మించగానే శుక్రమహాదశలో ఉంటారు. మంచి దశ అది, అది 20 సంవత్సరాలు ఉంటుంది. అటు తర్వాత రవి వస్తాడు 26 సంవత్సరాలు, తర్వాత చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. అంటే 36 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారికి 43 వరకు కుజమహాదశ నడుస్తూ ఉంటుంది. చివరిగా ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదం వారు ఎవరైతే ఉంటారో వీరికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, మొత్తంగా కలుపుకుంటే 22 సంవత్సరాల వారి కుజమహాదశ నడుస్తుంది. 22 దాటి ఉత్తర ఫల్గుని 1వ పాదం వారు ఎవరైతే ఉంటారో వారికి కష్టకాలము, అది రాహు మహాదశ 18 సంవత్సరాలు ఉంటుంది. చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. చాలా మంది ఫోన్ చేస్తున్నారు, కుటుంబంలో తగాదాలు అవుతున్నాయి గురువుగారు, మానసికమైన ప్రశాంతత లేదు, దీనికి కారణం ఏమిటి అంటే ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాను. మీరు ఏదైనా ఆర్థికంగా లోటు ఉన్నా కానీ, కుటుంబంలో కలతలవుతున్నా కానీ, ఏదైనా సమస్యకు జ్యోతిష్యం పరిష్కారం చెప్తుంది. మీకు ఇలాంటి ఇబ్బందులు అనిపించినప్పుడు ఒకసారి ఈ కింది నెంబరు ఫోన్ చేయండి. మీ జాతకాన్ని పరిశీలించి దాన్ని ఏ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, ఏ విధంగా చేస్తే దాని రెమెడీ ఏంటి, ఆ విషయాలన్నీ తెలియజేస్తాను. మీకు మంచి సుగమనం జరుగుతుంటుంది. మనం అన్నీ ఉన్నా కానీ మానసికంగా ప్రశాంతతంగా లేకపోవడానికి కారణం ఏమై ఉంటుంది? ఏదైనా కానీ అన్నీ ఉన్నా కానీ ఏదో లోపం ఉందంటే జాతకంలో ఏదో సమస్య రావచ్చు, దశ కానీ లేకపోతే గోచార రీత్యా కానీ, వాటన్నిటికీ మీకు పరిష్కారం చెప్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.